రైలు ప్రయాణంలో మీతో పాటు వృద్ధులున్నారా? వారికి లోయర్ బర్తులు కావాలా? అయితే మీరు తప్పులు చేయొద్దని చెప్తున్నాయి రైల్వే నిబంధనలు. అర్హులైనప్పటికీ చాలా మంది సీనియర్ సిటిజన్స్ కు లోయర్ బర్త్స్ దొరకపోవడానికి రీజన్ ఒక టీటీఈ వివరించారు. ఒకరు లేదా ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ప్రయాణించినప్పుడు లోయర్ కోటా వర్తిస్తుంది. ఒకవేళ ప్యాసింజర్ లిస్ట్ లో నాన్ సీనియర్ ప్రయాణికులు ఉంటే దాన్ని జనరల్ కోటాగా సిస్టమ్ పరిగణిస్తుంది. సో ఈ కారణంతోనే చాలా మందికి లోయర్ బర్త్స్ దొరకడం లేదు. ఈ కోటా కింద ఇద్దరు కంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ లేదా సీనియర్ సిటిజన్స్ తో పాటు నాన్ సీనియర్ సిటిజన్స్ ప్రయాణించినప్పుడు లోయర్ బర్త్స్ దొరకడం కష్టమవుతుంది. సో సీనియర్ సిటిజన్స్ ఉంటే వారికి వేరుగా టికెట్ బుక్ చేసి వేరే PNR తో ఇంకో టికెట్ బుక్ చేయడం బెటర్ అని చెప్తున్నాయి రైల్వే నిబంధనలు. ప్రతి కోచ్ లో 6 నుండి 7 లోయర్ బర్త్స్ ఈ కోటా కింద కేటాయిస్తారు. సో ఏసీ 3 టైర్ లో 4 నుండి 5, ఏసీ 2 టైర్ లో 3 నుంచి 4 లోయర్ బర్త్లు ఈ కోటాకు కేటాయిస్తారు. బుకింగ్ టైంలో వయసు ధృవీకరణ అవసరం లేనప్పటికీ కూడా ప్రయాణ సమయంలో రుజువుగా గుర్తింపు పత్రం తప్పనిసరి. ఓకే.